ఇన్ఛార్జిగా మనందరి పెద్దలు గౌరవనీయులు కొల్లి ఆంజనేయులు గారు ఈ నరసరావుపేట బ్రాంచ్కి ఇన్ఛార్జిగా ఉంటున్నారు. మరి ఆంజనేయులు గారి ఆధ్వర్యంలో ఈ ఆఫీసు ప్రతిరోజు అభివృద్ధి చెందుతూ, దినదిన అభివృద్ధి చెందుతూ అందరూ కోటీశ్వరులు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ముందుగా మన AKR infra developers chairman గారు ఆవుల కోటిరెడ్డి గారిని కూర్చోవలసిందిగా కోరుచున్నాం. ప్లీజ్ గ్రాండ్ క్లాప్స్ అండి. అదేవిధంగా వైస్ చైర్మన్ గారు ఆదిరెడ్డి గారిని కూడా డయాస్ మీద కూర్చోవలసిందిగా కోరుచున్నాం. రామ్మోహన్ రెడ్డి గారు మనందరికీ సుపరిచితులు, youth, young and dynamic leader, మరి అనుక్షణం మార్కెటింగ్ లీడర్తో మమేకమై సైట్ని ఏ విధంగా డెవలప్ చేయాలి, మార్కెటింగ్ రంగంలో ఏ విధంగా ముందుకు వెళ్ళాలని 100% మనస్ఫూర్తిగా పనిచేస్తూ, మరి రాబోయే రోజుల్లో ఒక సంవత్సర కాలంలో ఆగ్రో ఫార్మ్స్లో number 1 venture AKR infra developers private limited అని కంకణం కట్టుకొని పనిచేయాలని డిసైడ్ అయినటువంటి ఎండి గారికి గ్రాండ్ క్లాప్స్ కొడుతూ welcome చేద్దాం. Please grand claps please. అదేవిధంగా మన కంపెనీని అద్భుత పదంలో డెవలప్మెంట్ చేస్తూ మరి మార్కెటింగ్ రంగంలో మనం అందరం కలిసి పనిచేయాలని, మార్కెటింగ్ రంగమే కాదు కొనుక్కున్న ప్రతి ఒక్క వ్యక్తి కరోడ్పతి అవుతారని సైంటిస్టులు చెప్తున్నారు, ఎక్స్పర్ట్స్ చెబుతున్నారు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ చెబుతుంది. వాటి అన్నిటికి సంబంధించిన జియో నంబర్లతో సహా ఉంది. వాటన్నిటిని చూసి మనం పెట్టుబడి పెడితే రాబోయే తరంలో మన పిల్లలకి కూర్చుంత పెట్టుబడి పెట్టండి, కులాసాగా కూర్చోండి, మన పిల్లల భవిష్యత్తుకి భరోసా ఇవ్వండి అనే నినాదంతో మేమున్నాం. మరి అందరూ కోటేశ్వరులు కావాలనేటువంటి సామాన్యమైన వ్యక్తి కూడా కరోడ్పతి అయ్యే అవకాశాలు మెండుగా ఉన్నటువంటి మరి ప్రపంచంలో అత్యంత ఖరీదైన కలప జాతి మొక్కల్లో ఎర్రచందనం ఒకటి. ఆ ఎర్రచందనం సాగు చేస్తున్నటువంటి ఎండి గారికి కానీ చైర్మన్ గారికి కానీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ మనస్ఫూర్తిగా మరి ఆహ్వానిస్తున్నాం. నరసరావుపేట ఆఫీసుని మన మీద ఎంతైతే నమ్మకంతో ఆఫీస్ ఏర్పాటు చేసుకోవడానికి పర్మిషన్ ఇచ్చారో ఆ ఆఫీసును అద్భుతంగా డెవలప్ చేస్తూ ఇంకా కొన్ని బ్రాంచ్లు పెట్టడానికి మా వంతుగా ప్రయత్నం చేస్తామని ఎండి గారికి సభాముఖంగా తెలియజేస్తున్నామండి. అదేవిధంగా రాబోయే 10-15 రోజుల్లో మరలా ఇంకొక బ్రాంచ్ని కూడా ఏర్పాటు చేస్తున్నాం. అది వినుకొండ రోడ్లో ఏర్పాటు చేస్తాం. ఖచ్చితంగా ఇంకొద్దిగా మెరుగుపడే విధంగా డెవలప్ చేస్తామని, దాంతోపాటు మార్కెటింగ్ రంగంలో కూడా నరసరావుపేటలో మనందరి లీడర్స్ సపోర్ట్తో అద్భుత పదంలో నడిపిస్తామని కంపెనీని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నామండి. మరి ఈ సభను ఉద్దేశించి మా నాయకులు marketing general manager AKR infra డెవలపర్స్లో కొత్తగా నియమించబడినటువంటి జనరల్ మేనేజర్గా నియమించబడినటువంటి కొల్లి ఆంజనేయులు గారిని గ్రాండ్ welcome చెబుతూ ప్లీజ్ గ్రాండ్ క్లాప్స్ అండి. రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. ప్లీజ్ అండి, రెండే రెండు మాటలు.
ఈ కార్యక్రమం ప్రోత్సహించిన ప్రభాకర్ గారిని స్టేజ్ అలంకరించిన కోరుతున్నాను.
ఇటు తిరగండి.
మన ప్రభాకర్ గారి కూసింత పెట్టుబడి మరింత లాభం, కులాసాగా ఉండటం. కులాసా అనేది ఎక్కడి నుంచి లాభం ఎంత వస్తే అంత కులాసాగా ఉంటారు. అందుకే లాభాన్ని గురించి చెప్తారు. ఇప్పుడు ఎర్రచందనం అనేది ఒక కలపకే కాదు, ఇది మెడికేటెడ్ కానీ తర్వాత అన్ని రకాలుగా ఉపయోగపడే నగిషి వస్తువులు తయారు చేయడం కానీ మెడికేటెడ్ కానీ అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. రాబోయే రోజుల్లో ఇది ఎక్కువ మెడికేటెడ్ ఫార్మాలోకి వెళ్ళిపోతూ ఉంది. ఇది దీని దాదాపు రాబోయే రోజుల్లో 60 to 70% medicated, తర్వాత 20-25% ఇది నగిషి వస్తువు, ఆ తర్వాత 5% కలప వాడే పరిస్థితి. ఈ కలపని కనుక అందరూ వాడాలంటే వాడలేని పరిస్థితి ఉంది. అందుకని మెడికేటెడ్ ఉపయోగం, మెడికేటెడ్గా ఉపయోగపడుతుంది, మెడికేటెడ్గా ఇది ఉపయోగపడింది. ఈరోజు ఏ మొక్క అయితే పుట్టిందో ప్రతి మొక్క కూడా మనిషికి ఉపయోగపడే మొక్కే. దాంట్లో ఇది ఒక నెంబర్ 1 మొక్క. ఈ మొక్కని ఎంతైతే పెంచుతామో అంత బెనిఫిట్ ఉంది. రాబోయే ఇప్పుడున్న రేట్లు వేరు, రాబోయే రోజుల్లో ఎక్స్పెరిమెంట్లు చేస్తాం. ఇది ఏ రకంగా ఉపయోగపడుతుంది, ఏ రకంగా ఉపయోగపడుతుంది ఎక్స్పెరిమెంట్ చేస్తారు. అదే ఎక్స్పెరిమెంటు ఇదివరకు టీవీ మనకి సెల్లు 10 రూపాయలకి వచ్చిన సెల్లు 1000 రూపాయలకి అమ్మారు. తర్వాత ఈ రోజున సెల్లు దాని వాల్యూ సెట్ పెరిగిందో ఆ విధంగానే దాని వాల్యూ పెరుగుతూ ఉంటాయి. ప్రతి ఒక్కటి కూడా ఎప్పుడైతే ఫార్మా డెవలప్ అయిందో, ఫార్మాలో ఏదైతే జనానికి ఉపయోగపడిందో, ఎక్కడైతే ఎక్కువగా వాడతారో దానికి డిమాండ్ పెరుగుతూ ఉంటుంది. ఆ డిమాండ్ ప్రకారంగా 15 రోజులకి, 15 సంవత్సరాలకి ఒక మొక్క అంటే ఒక 25 సెంటుల్లో 100 మొక్కలు పెంచితే దాదాపు 3 కోట్ల రూపాయల ప్రాఫిట్ వస్తుంది. ఆ 3 కోట్ల ప్రాఫిట్లో ఏదైతే మన ఫార్మా 25 సెంట్లు ఇస్తున్నారో, 100 మొక్కలు ఇస్తున్నారో, 100 మొక్కలు పెంచే బాధ్యత ఫరంది. దాంట్లో ప్రతిఫలం ఫరం పెంచిన వాళ్ళకి, ల్యాండ్ కొనుక్కున్న వాళ్ళకి. అంటే ఒక్క 25 సెంట్లు కనుక 8.5 లక్షలు పెట్టి కొంటే 15 సంవత్సరాలకి దాని కలప వాల్యూ మొత్తం 2.5 CR, అంటే 50-50 వేసిన 1.25 CR minimum ఇతనికి వస్తాయి. అదేవిధంగా 25 సెంట్స్ నేల కనుక అమ్మితే ఎంత తక్కువ వేసుకున్నా సెంటు 1.5 లక్ష మినిమం అయితే 35 to 40 లక్షలు వస్తాయి. అంటే ఒక్క 25 సెంట్లు 8.5 పెట్టి కొంటే 1.5 కోటి వస్తాయి. ఇది రాబోయే పిల్లల భవిష్యత్తు. ఈరోజు పిల్లలు 3 ఏళ్ళు 4 ఏళ్ళు పిల్లలు కూడా పెళ్లి జరిగే పరిస్థితి. అదేవిధంగా మనవాళ్ళకి ఏమి ఇయ్యలేము అనే పరిస్థితుల్లో తాతలు కనుక ఉంటే 3 ఏళ్ళు 4 ఏళ్ళు పిల్లలు మనవలు కనుక ఉంటే వాళ్ళ మనవలు కనుక ఈ రోజు 8.5 లక్షలు పెట్టుకుంటే 1.5 కోటి ఇచ్చినట్టు వాళ్ళ తాతకి సంతృప్తి ఉంటుంది.
టెంట్ వేసిందా? టెంట్ వేసిందా? చూసావా వచ్చావా ఈ టెంట్ రాయకు టెంట్.
ఈ విధంగా ఉపయోగాలు ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరికి దీనికి ఎడ్యుకేట్ చేసి ఫార్మాలోకి వస్తాయా, మెడికల్గా ఉపయోగపడుతుంది, దానికి మంచి డిమాండ్ వస్తుంది, ఎడ్యుకేట్ చేసి దీన్ని మార్కెటింగ్ చేసుకుంటే అందరికి ఉపయోగం ఉంటుందని ఆలోచన. దాంతోపాటు రేపు మన ఆఫీసులో 15 సంవత్సరాలు ఏ విధంగా మీకు అమౌంట్ ఎట్లా వస్తుంది అనేది మొత్తం ఎక్స్ప్లెయిన్ ఏ రోజు కాదు చేస్తూ ఉంటాం. ప్రతిరోజు ఆఫీస్ ఉంటా ఉంటుంది. దీని డెవలప్మెంట్ ఏంది, రాబోయే రోజుల్లో ప్రపంచ దేశాల్లో దీని మార్కెటింగ్ ఏంది, ఈ మొత్తం స్టడీ రోజు రోజుకు స్టడీ చేసి మొత్తాన్ని చూస్తూ ఉన్నాం. ఇదే కనుక పబ్లిక్ వెళ్ళిపోయి వాళ్ళకి కావాల్సిన ఉపయోగాలు, దీనివల్ల ఉపయోగాలు చెప్తే పబ్లిక్ అట్రాక్ట్ అవుతారు, వాళ్ళకు ఉపయోగం ఉంటుంది. మీకు ఏ పని చేసినందుకు కష్టే ఫలి అనేది దీంట్లో ఉంటుంది. కాబట్టి అందరం కలిసి పనిచేసి సంస్థను డెవలప్ చేద్దామని ఆలోచన.
అది మన సైట్కి ఉన్నటువంటి ఆర్చ్, మన సైట్లో ఉన్నటువంటి సోలార్ సిస్టమ్, మన సైట్లో ఉన్న సీసీ కెమెరాలు, ప్రతి ఒక్కటి ఆ ఆర్చ్ కానివ్వండి, సీసీ కెమెరాలు కానీ ఒక్కరు ఏది చూపించినా మన సైట్లో యాజ్ it ఈజ్గా ఎలా అయితే ఉందో అదే ఇక్కడ ఫ్లెక్సీ రూపంలో ప్రజెంటేషన్ చేయటం జరిగింది. ఇక్కడ చూసినది ఎలా అయితే ఉందో మన సైట్కి వచ్చి చూసినా కానీ అలానే ఉంటుందండి. ఎక్కడో మనం ఎక్కడెక్కడో ఆర్చీలు తీసుకొచ్చి మనం పెట్టుకోవాలి. మన సొంత కంపెనీ ఆర్చీలే, మన గెస్ట్ హౌస్లే ఇక్కడ ఫ్లెక్సీ రూపంలో ప్రజెంటేషన్ చేయడం జరిగింది. ఇది డబ్బులు ఉన్న వాళ్ళు నచ్చిన వాళ్ళు కొనుక్కోవచ్చు. రాబోయే చిన్న చిన్న పెట్టుబడి కోట్ల రూపాయలకి ఆదాయం అవుతుంది. మరి అటువంటి అద్భుతమైన ప్రాజెక్ట్ని మనకి నరసరావుపేటలో కూడా ఆఫీస్ ఏర్పాటు చేయడం మనందరూ అదృష్టంగా భావిస్తూ ఎండి గారిని, మరి రామ్మోహన్ రెడ్డి గారిని రెండు మాటల్లో మాట్లాడవలసిందిగా కోరుచున్నామండి. మాట్లాడిన తర్వాత సన్మాన కార్యక్రమం, గ్రాండ్ క్లాప్స్ అండి, ప్లీజ్ గ్రాండ్ క్లాప్స్.
అందరికీ నమస్కారం అండి.
నమస్తే అండి.
ఇవాళ మన నరసరావుపేట అంటే పల్నాడు జిల్లా హెడ్ క్వార్టర్ నరసరావుపేట సిటీలో మనము ఈ మన AKR బ్రాంచ్ని ఏర్పాటు చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. అది కూడా మా ప్రియమైనటువంటి లీడర్, డైనమిక్ లీడర్ ప్రభాకర్ గారు కానీ, లేకపోతే ఆంజనేయులు గారు కానీ, కిషోర్ గారు కానీ, వీళ్ళ ఆధ్వర్యంలో చాలా అద్భుతంగా తయారు చేశారండి ఆఫీస్ని కూడా. మా వాళ్ళు కూడా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మన చైర్మన్ గారు అయితేనేమి, వైస్ చైర్మన్ గారు అయితేనేమి, ఎవరైతేనేమి. సో ముందుగా నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి నాన్నగారికి నా కృతజ్ఞతలండి. సో నేను ఏది చేయాలన్నా ఇంట్లో డిస్కస్ చేసి 1కి 10 సార్లు ఆయనతో మాట్లాడిన తర్వాతే డెసిషన్ తీసుకుంటాం. ఎన్నో విషయాల గురించి ఆలోచించుకుంటాం. ఈ సైట్లు ఇలా అద్భుతంగా వచ్చినాయి అయినా, లేకపోతే ఇక్కడ ఏది జరిగిందన్నా కూడా మన కుటుంబ సభ్యులు, నాన్నగారి ఆశీస్సులు కానీ, లేకపోతే బాబాయ్ గారు కానీ, లేకపోతే తమ్ముళ్ళు కానీ, వీళ్ళందరూ లేకుండా ఇక్కడ మన కంపెనీకి ఇంత అద్భుతమైనటువంటి క్వాలిటీ ఎక్కడా లేదండి.
సో అందువల్లే మన ప్రభాకర్ సార్ గారు కానీ ఒకవేళ మెచ్చుకున్నా, లేకపోతే ఇంకా కొంతమంది మెచ్చుకున్నా, మన సైట్లు ఎంత అద్భుతంగా వస్తున్నాయి అన్నా కూడా మెయిన్ రీజన్ ఏంటంటే మనము కలిసికట్టుగా పనిచేయడమేనండి మెయిన్. సో ఇక మీ అందరి సహాయ సహకారాలు ఉండి ఇక్కడ మన ఆంజనేయులు గారికి కానీ, కిషోర్ గారికి కానీ, సార్కి కానీ మీరు అందరూ సపోర్ట్ చేయండి. మనం ఎర్రచందనం అంటే ఏంటి, మన కంపెనీ ఏంటి, మనం ఎలా చేసాం, ఎలా ముందుకు వచ్చాం, ఇవన్నీ మాట్లాడుకోవడానికి ఇవాళ ఆదివారం, అందులో సైట్ విజిట్స్ ఉన్నాయి కాబట్టి టైం లేదు కాబట్టి మనందరం కూడా మళ్ళీ నేను వస్తాను మీ ముందుకి. ఈ కమింగ్ ఫ్రైడే కానీ ఏదైనా ఒక టైం చూసుకుందాం, అందరం కలుద్దాం. కలిసి మనం క్లియర్ కట్గా డిసైడ్ అంటే మొత్తం టోటల్గా మన సబ్జెక్ట్ ఏంటనేది కూడా మనం డిస్కస్ చేసుకుందాం. తర్వాత ఇక్కడికి విచ్చేసినటువంటి మీ అందరికి కూడా నా కృతజ్ఞతలు అండి. మన సార్ మీద గౌరవంతో, సారు మీద ఉన్నటువంటి ప్రేమాభిమానాలతో మీరందరూ రావడం చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ కూడా మనందరం కలిసేదానికి ఒక వేదికను ఏర్పాటు చేయండి ఆంజనేయులు గారు. మనందరం కలుద్దాం డెఫినెట్గా. కలిసి మనం అందరం కూడా కెరీర్ గురించి కూడా డిస్కస్ చేసుకుందాం. చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. కంపెనీ బాగుంటుంది, కంపెనీ డెవలప్మెంట్స్ బాగుంటాయి. మనం ఎంచుకున్నటువంటి ప్రోడక్ట్ చాలా అత్యంత విలువైంది మన ప్రపంచంలోనే. దాన్ని అద్భుతంగా ఆవిష్కరించి మనం బ్రహ్మాండంగా తయారు చేయడంలో నాన్నగారు శక్తి వంచన లేకుండా, ఎందుకంటే 45 సంవత్సరాల అనుభవం అండి. ఇవాళ నాన్నగారి వయసు 60 సంవత్సరాలు ఇంచుమించుగా. ఆయన 15వ ఏటి నుంచి వ్యవసాయం చేయడం మొదలుపెట్టారు. సో మన కంపెనీ మెయిన్ అసెట్ మన చైర్మన్ గారేనండి. ఎవరికైనా కూడా చాలా ఘనంగా మీరు చెప్పుకోవచ్చు. 45 సంవత్సరాలు ఉన్నటువంటి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి ఏ కంపెనీకి లేరండి. సో మన వ్యవసాయంలో అద్భుతమైనటువంటి రిజల్ట్ని మనం పొందుతామని చెప్పి నేను ఆశిస్తున్నాను 100%. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నా నమస్కారం అండి. Thank you so much అండి.
Thank you అండి. కిషోర్ గారు ఉన్నారా? రైట్, చూడు కిషోర్ సార్. మరి నేనైతే ఊహించుకోలేదు చైర్మన్ గారు వస్తారని. అనుకోకుండా ఈరోజు మరి మేము ఇక్కడ ఆఫీస్ ఓపెన్ చేస్తున్నామని, మరి చైర్మన్ గారు వస్తున్నారని ఊహించుకోకుండా సడన్గా చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు రావటం మా అదృష్టంగా భావిస్తున్నాం. దానికి తోడు మరి మాకు అంటే అత్యంత ప్రీతిపాత్రలో ఇక్కడ ఉన్నటువంటి మన పొలిటికల్ పరంగా డాక్టర్ కోడెల శివరాం గారు మేము పిలిచిన మరుక్షణమే మా దగ్గరికి మా ఆహ్వానాన్ని మన్నించి ఆఫీస్ ఓపెనింగ్కి రావటం మనందరి అదృష్టంగా భావిస్తున్నాం. అంటే మేము అనుకోకుండా చెప్పడం జరిగిందండి. అది అంటే సడన్గా అంటే సార్కి తెలిసింది ఆఫీస్ ఓపెన్ చేస్తున్నారు ఆంజనేయులు గారు, ప్రభాకర్ గారు అని. మరి మనకేంటి కబుర్ రాలేదు అన్నట్టుగా చిన్న వినికిడి అయితే కార్లో కూర్చున్న వాళ్ళు చెప్పేశారు. చెప్పిన తర్వాత ఇక మనం అప్పటికే 2 సార్లు ట్రై చేసాం మేము కూడా.
వెళ్దాం కలుద్దామని, కానీ అనుకోకుండా టైం మాకు అదృష్టంగా భావిస్తున్నాం. మరి శివరాం గారి చేతుల మీదుగా కూడా, డాక్టర్ కోడెల శివరాం గారి చేతుల మీద కూడా మన ఆఫీస్ ఓపెనింగ్ చేయించుకోవటం అదృష్టంగా భావిస్తున్నాం. అదేవిధంగా మా చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, ఎండి గారు, మరి సైట్లో అగ్రికల్చర్లో ఎంఎస్సి పిహెచ్డి చేస్తున్నటువంటి హరిరెడ్డి గారి ద్వారా కూడా మన ఆఫీస్ ఓపెన్ చేసుకున్నాం. మరి అందరూ ఇక్కడికి వచ్చినటువంటి ఫ్రెండ్స్, నైబర్స్, చుట్టాలు, బంధువులు, మార్కెటింగ్ లీడర్స్ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా సన్మానించుకునే ముందు మరి సన్మానం చేసుకుందామండి. ఇక భోజనాలు చేసుకొని బయలుదేరదాం, సైట్కి వెళ్ళాలి కాబట్టి ఎవరికి ఇంకొకసారి మార్కెటింగ్ మీటింగ్ ఏర్పాటు చేసుకుందామండి. అది వచ్చే ఫ్రైడే కానీ, ఎండి గారు చెప్పినట్టుగా ఫ్రైడే కానీ ఇంకొక రోజు కానీ ప్లాన్ చేసుకుందామండి తప్పకుండా. Thank you అండి, thank you very much. Chairman గారికి సన్మానం చేసుకున్న తర్వాత భోజనాలు పెట్టుకుందామండి. సార్ ముందుగా సార్ వేరే చైర్మన్ సన్మానం తర్వాత చైర్మన్ గారికి కిషోర్ గారి చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం అండి. ఆంజనేయులు గారు కూడా రావాలి ప్లీజ్. ఆంజనేయులు
One by one, one by one by.
ఇద్దరు, కిషోర్ గారు అంటే ఆంజనేయులు గారి చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం. దండ ఇవ్వాలి, దండ ఇవ్వాలండి, దండ తీసుకురండి. ఒకరు షాలు కప్పండి, ఒకరు దండ వేయండి. ఆంజనేయులు గారు,
Kishore గారు శాలువ
కృష్ణ గారు, శ్రీను గారు, కృష్ణ గారు, శ్రీను గారు, శ్రీను గారు అని కృష్ణ గారు రావాలి. శ్రీను గారు వైస్ చైర్మన్ గారికి షాలు కప్పి దండ వేయాల్సిందిగా కోరుచున్నాం. కృష్ణ గారు శ్రీను గారిని ఉంచండి సార్, ఉంచండి సార్. రావాలి, రావాలి. రాడా గారు మీరు కూడా వస్తారు. రండి, రండి.
వాళ్ళు శాలువ వేయటం, దండ ఏరే వాళ్ళు వేయటం.
దండ ఒకరు షాలు వేయండి, ఒకరు దండ వేయండి. అదేవిధంగా ఎండి గారికి మేడం సుజాత గారు, విజయ్ కుమార్ గారి చేతుల మీదుగా షాలు కప్పండి,
వాళ్ళిద్దరికి శాలువ వేయటం, దండ ఏరే వాళ్ళు చేత. శాలువ ఓన్లీ శాలువ
దండ చేతికి ఇవ్వాలి.
నర్సరావు చేత
జెంట్స్తో షాలు ఇద్దరు కప్పండి. దండ నరసింహారావు గారి చేతుల మీదుగా గార్లాండ్ చేయవలసిందిగా ప్లీజ్.
దండ వేస్తుంది, మీరు శాలువ.
అందరూ గ్రూప్ ఫోటో అండి. అందరూ వస్తే ఒక ఫోటో దిగుదామండి.
బయట ఇంకో దండ ఉందా?
బయటేనా?
లోపల కాదండి.
మీరు రండి ఆంజనేయ గారు, మీరు గ్రూప్ ఫోటోలో మీరు.